జిందాబాద్ జిందాబాద్. A P Anganwadi workers and helpers union, A P Anganwadi workers and helpers union. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాట్యుటీని అమలు చేయాలి, అమలు చేయాలి గ్రాట్యుటీని. జిందాబాద్ జిందాబాద్.
ఒక ఆయా పోస్టు, ఒక ఆయా రిటైర్డ్ అయ్యిందంటే అమ్మ ఇంటికి వెళ్ళిపోయిందా, ముసలావిడ ఎలా బతుకుతుంది? అరవై సంవత్సరాలు ఇదే దాంట్లో ఉండి ఉద్యోగం చేస్తూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేము ఏం తినాలి, మా పిల్లల్ని ఏం చేసుకోవాలి? ఈ పదివేలు ఉద్యోగంతోనే మా పిల్లలు పెళ్ళిళ్ళు ఎలా చేయాలి, మా పిల్లల్ని ఎలా చదివించుకోవాలి? ఇలాంటి విషయాలు మాత్రమే అడుగుతున్నాం సార్. మేమేమి అన్యాయంగా ఎవరికి విరుద్ధంగా పనిచేయట్లేదు. మేము మీరు చెప్పిన పనే చేస్తున్నాం, అది న్యాయంగా అడుగుతున్నాం. ప్రతి విషయాన్ని అడుగుతున్నాం. కనీస వేతనం ఇరవై ఆరు ఇవ్వండి సార్. ఇది మీరు ఇచ్చేది కాదు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే అమలు, గ్రాడ్యుయేటీని అమలు చేయమంటున్నాం. మీరు సుప్రీంకోర్టు ఇవ్వగాలేదు, మీరు ఇవ్వడానికి బాధ ఏంటి? మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయమంటున్నాం. సెంటర్ కడతారు, అది అలాగే ఉండిపోతుంది, దానికి ఎలాంటి సౌకర్యాలు కల్పించరు. రిటైర్మెంట్ పెన్షన్ ఐదు లక్షలు, హెల్పర్ ప్రమోషన్, సర్వీస్లో ఉండి చనిపోయిన వారు ఉద్యోగం చేస్తున్నారు, తర్వాత ఇంట్లో ఎవరికి కూడా ఎలాంటి ఆదాయం.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నా వ్యక్తిగతంగా నా పూర్తి మద్దతు వందకి వంద శాతం మీ వైపే ఉంటాను. నేను మీకు నా మద్దతు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ డిమాండ్ చూసినట్టయితే చాలా సబబైన డిమాండ్లు, ఏది కూడా అతిశయోక్తి కాదు, ఎక్కువ కోరుకోలేదు మీరు. ఒక సామాన్య మానవుడు రెండు పూట్ల కడుపు నిండా తినాలి అంటే ఎంత ఉండాలి, ఒక కుటుంబం సాకాలి అంటే ఎంత ఉండాలి అన్న ఆలోచనతోటే మీరు అడిగారు తప్పితే దాన్ని ఎక్కడా కూడా ఎక్కువ అడగలేదు. కాబట్టి నా పూర్తి మద్దతు మీకు ఇస్తూ, అలాగే ఈ డిమాండ్స్ అన్నీ కూడా నేను పైకి లోకేష్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఏ పరిష్కారం చేయాలో అవన్నీ కూడా మాట్లాడతానని తెలియజేసుకుంటూ, ఒక్క నిమిషం మనం అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకున్నట్టయితే చాలా ప్రభుత్వాలు మారాయి. తెలుగుదేశం వచ్చేది, కాంగ్రెస్ వచ్చేది, లేకపోతే ఏదో ప్రభుత్వాలు మారాయి, పెద్దలు అందరూ ఉన్నారు.
పది డిమాండ్లతోటి మనం వెళ్ళినట్టయితే రెండో మూడో అన్న పరిష్కరించి మిమ్మల్ని అందరినీ కూడా సంతృప్తి పరిచి పంపే పరిస్థితి నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగే గొంతును నొక్కేస్తూ, ప్రశ్నించే గొంతును తొక్కేస్తూ, ప్రతి ఒక్కరిని కూడా తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ప్రభుత్వాన్ని దుర్మార్గ ప్రభుత్వ పాలన చెయ్యాలనే ఒక ఉద్దేశంతో ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా పరిపాలించడం జరిగింది. అటువంటి ప్రభుత్వాన్ని మనం గద్దె దించి ఖచ్చితంగా దించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భావితరాల భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి మనం అందరూ కూడా కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి పరిస్థితి ఎన్నడూ రాకుండా నేను మీకు తోడై ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you very much.